హాయ్ అండి, welcome back to real life stories. Karthik, బంగారం తాకట్టు పెట్టుకు, అందుకు నేను ఒప్పుకోను అన్నారు నరేష్ గారు. ఎందుకండి, కావాలంటే నీ బంగారం నా బంగారం పెట్టు, వాడిదెందుకు, వాడి బంగారం వాడికి ఇవ్వవా? ఇస్తానండి, మనం ఏం సపరేట్ అయితే కాదు కదా, ఎవరి బంగారం వాళ్ళకి ఇచ్చేయటానికి సమీరాన్ని చూస్తూ అంది. మరి సునీత బంగారం ఎందుకు ఇవ్వలేదు? తన బంగారం మన దగ్గరే ఉంచావు. అమ్మాయి బంగారం ఇవ్వలేక కాదండి, ఇస్తే వాళ్ళు తాకట్టు పెడతారు అని భయమేసి ఇవ్వలేదంది. ఆ మాటకి సమీరాకి ఎక్కడలేని కోపం వచ్చింది. కానీ తమాయించుకొని అత్తమామల మధ్యన జరిగే గొడవ కావటంతో అవునా సరే అయితే అని తన చేతిలో ఉన్న కార్తీక్ బంగారం తీసి సమీర చేతికిచ్చి, ఇది మీ ఆయన బంగారం తల్లి, పెళ్ళికి మా అత్తమ్మ పెట్టింది, మీరు తీసుకోండి, ఈ బంగారం తాకట్టు పెట్టడానికి వీల్లేదు అన్నారు. సుమిత్ర షాక్ అయింది. నరేష్ గారు అంత పని చేస్తారని ఊహించలేకపోయింది. ఏంటి మీరు చేస్తుంది ఏంటండి? కంగారు పడకు, సునీత బంగారం తీసుకోరా అన్నారు. ఎందుకు, చెప్పింది చేయని నరేష్ గారు కోపంగా అనగానే సుమిత్ర మాట్లాడలేకపోయింది. చచ్చినట్టు బంగారం తీసుకొచ్చి నరేష్ గారికి ఇచ్చింది. అమ్మ సమీరా, ఏంటి మామయ్య? నువ్వు లోపలికి వెళ్ళుమా. సరే మామయ్య అని కార్తీక్ బంగారం తీసుకుని తన రూమ్కి వెళ్ళింది. కోడలుంది అని మిమ్మల్ని ఏం అనలేకపోయాను. ఏంటండి మీరు చేసింది? బంగారం ఎందుకు సమీరాకి ఇచ్చారు? కోపంగా అడిగింది. ఏ తప్పేంటి? ఇప్పుడు పట్టుదలతో కారు కొనాలి అంటున్నావు కదా, అదే మన కూతురు అడిగిందని. ఇప్పుడు రూల్గా తాకట్టు పెట్టాల్సింది నీది సునీతదే కదా, అందుకని అమ్మాయి బంగారం అంటూ సుమిత్ర ఏదో మాట్లాడేలోపే, చూడు కూతురు మీద ప్రేమ నీకే కాదు నాకు ఉంది, కానీ నువ్వు అసలు నా మాట వినటం లేదు. సునీతకి ఆశ ఎక్కువై ఎవరైనా ఏమైనా కొనుక్కుంటే చాలు నాకు అదే కావాలంటుంది. ఇప్పుడు సమీర కారుంది, తనకు లేదని పట్టుదలతో కొనమంటుంది వెనుక ముందు ఆలోచించకుండా. నువ్వు కూడా సై అన్నావు. చూడు బంగారం నేను ఎలా అయినా డబ్బు కట్టి తెస్తా, ముందు పద అని సుమిత్రను తీసుకొని బయటికి వెళ్ళారు. నరేష్ గారిని ఏం అనలేక తనలో తానే రగిలిపోయింది. ఇద్దరు బ్యాంక్ వెళ్ళి బంగారం తాకట్టు పెట్టి డబ్బు తెచ్చారు. ఇంటికి రాగానే సుమిత్ర వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి మరో మూడు లక్షలు అడిగింది. సరే సుమిత్ర, రేపు డబ్బు తీసుకుని వస్తాను అని వాళ్ళమ్మ దేవి గారు అనటంతో ఊపిరి పీల్చుకుంది సుమిత్ర. నరేష్ గారు కోపంగా బయటకు వచ్చి వరండాలో కూర్చొని తల పట్టుకున్నారు. నెలకి లక్షకు పైన బ్యాంకులో బంగారం డబ్బు కట్టాలి. ఒకేసారి కడదామన్నా ఆయన దగ్గర అంత డబ్బు లేదు. ఇప్పుడు పొలం డబ్బులు అన్నీ కార్తీక్నే తీసుకుంటాను అన్నాడు. ఏం చేయాలో అర్థం కాక ఒక నిర్ణయానికి వచ్చి ఊపిరి పీల్చుకున్నాడు. లోపలికి వచ్చిన సమీర కార్తీక్కి కాల్ చేసింది. హలో కార్తీక్, భోజనం చేసావా? ఇంకా లేదు సమీరా, నువ్వు తిన్నావా? మందులు వేసుకున్నావా లేదా? వేసుకున్నానండి. అది మీతో ఒక విషయం చెప్పాలి.
ఏంటి సమీరా, మామయ్య గారు మీకు బంగారం ఇచ్చారండి అని జరిగిన సంగతి అంతా చెప్పింది. అంతా విన్న కార్తీక్కి బాధ కలిగింది. కానీ దానిలోనే ఆ బాధను దిగమింగుకున్నాడు. ఏంటండి ఏం మాట్లాడడం లేదు? అమ్మమ్మ నా పెళ్ళికి బంగారం డబ్బు ఇచ్చినట్టు నాకు తెలియదు సమీరా. ఏంటి? మామూలు షాక్ తగలలేదు సమీరాకి. అవును, నువ్వు చెప్తేనే నాకు తెలిసింది అన్నాడు. ల్యాప్టాప్ క్లోజ్ చేసి విండో దగ్గరికి వచ్చాడు. అంటే ఇప్పటి వరకు మీకు మాట అయినా చెప్పలేదా? లేదు సమీరా. ఏంటండి ఇది అని ఇంకేం మాట్లాడలేకపోయింది సమీరా. నువ్వు ఆ విషయాలు ఏం పట్టించుకోకు సమీరా, లంచ్ చేస్తాను, నువ్వు రెస్ట్ తీసుకో, ఈవినింగ్ మాట్లాడుకుందామని కార్తీక్ ఫోన్ పెట్టేగానే సమీరా తనలో తానే బాధపడింది. ఇప్పటి వరకు ఆయనకి విషయం తెలియలేదంటే అసలు అద్దమ్మ అత్తమ్మ ఉద్దేశం ఏంటి? బాబోయ్, మరీ ఇంత దారుణమా? మాట చెప్తే ఏమైందనుకుని చేతిలో ఉన్న బంగారం కబోర్డ్లో పెట్టి రాగైనా ఆయనకి ఇవ్వాలి. ఆయన ఎంత బాధపడుతున్నారో ఏంటో అనుకుని తనలో తానే బాధపడింది. ఫోన్ కట్ చేసి విండో బయటికి చూశాడు కార్తీక్. విశాలమైన ఆ గదిలో అతన్ని ఒక్కటే నిలబడి ఉన్నాడు. చల్లని గాలి కూడా అతనిలో ఉన్న కోపాన్ని తగ్గించలేకపోతుంది. కోపం అంటం కంటే ఏదో తెలియని ఆవేదన. ఆవేదన కారణం సుమిత్ర చేసిన పని. ఎందుకమ్మా ఇలా చేస్తున్నావు? నాకంటే నీకు అక్క ఎక్కువ. మీరు ఎన్ని చేసినా సరే మిమ్మల్ని చూసుకునేది నేను. ఈ విషయం మీకు ఎప్పుడు అర్థం కాదు, ముందు ముందు తెలుస్తుంది అనుకుని లంచ్ దగ్గర కూర్చున్నాడు. కానీ తినబుద్ధి కాక తన క్యాబిన్ నుంచి బయటకు వచ్చి క్యాంటీన్కి వెళ్ళి జ్యూస్ తాగి వర్క్లో మునిగాడు. ఏంటమ్మా నువ్వు అనేది? ఆనందం పట్టలేక అడిగింది సునీత. అవునరా, రేపు అమ్మమ్మ వస్తుంది. తను డబ్బు ఇవ్వగానే అన్నయ్య నాన్న కారు కొంటారు. అబ్బా అమ్మ నువ్వు సూపర్ తెలుసా అంటూ బెడ్ మీద కూర్చొని సంబరపడింది. మరేమనుకున్నావు, ఆ సమీరా నిన్ను ఒక మాట అనడానికి అసలు ఛాన్స్ ఇవ్వను. రేపటి నుంచి తనకే కారున్నట్టు డబ్బున్నట్టు ఏదో బిల్డప్ ఇస్తుంది. అందుకే ఏదైతే అదైందని మీ నాన్నతో గొడవ పెట్టి కొనటానికి సిద్ధమయ్యాను. మంచి పని చేసావమ్మా, మాట్లాడితే చాలు. ఈ మధ్యన మా అత్తగారు కూడా సమీరాని చూసి నేర్చుకో అని నాకు నీతులు చెప్తుంది. ఆ చెప్తుంది చెప్తుంది, ఎందుకు చెప్పదు? ఈసారి నోరెత్తే ఛాన్స్ లేదు. కారు చూసి మూసుకుని ఉంటుంది. ఆ రవిని తిట్లు మామూలే, కానీ నువ్వు ముందు వేరే కాపురం పెట్టుకో, లేదంటే మీ అత్తగారు మీ సంపాదన మీద పడి బ్రతుకుతుంది, అవసరమా అని సుమిత్ర అనగానే సునీత సైలెంట్ అయింది. తనకి రవికి మధ్యన జరిగిన గొడవ తలుచుకుంది. ఏంటే ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నావు? ఏం లేదమ్మా, వేరే కాపురం పెట్టే ఆలోచన నాకు లేదు. ప్రస్తుతం నా కాపురం బాగానే ఉంది మా అత్తమ్మ కూడా నన్ను బాగా చూసుకుంటుంది కదా.
ఒసే పిచ్చిమొద్దు, ముందు నేను ఒకసారి చెప్పేది విను అని సుమిత్ర ఏదో అనేలోపే నరేష్ గారు ఫోన్ లాక్కొని విసుగ్గా బయటకు వచ్చి ఊపిరి పీల్చుకొని వదిలి, అమ్మ సునీత, ఆ నాన్న చెప్పండి అంది. మీ అమ్మ మాటలు పట్టుకుని రవితో వేరే కాపురం పెట్టాలని గొడవ పడకు. నీకేమైనా డబ్బు కావాలన్నా బంగారం కావాలన్నా నన్ను అడుగు, నేను ఇస్తాను, అంతేకాని మీ అమ్మ మాటలు వినకు, సరేనా? సరే నాన్న, కార్ రేపే కొంటాను, నీకు నచ్చిన కారు తీసుకుందు, రేపు నువ్వు మాతో పాటు వద్దు కానీ ప్రశాంతంగా ఉండు, టైంకి మందులేసుకో, ఏమైనా తినాలనిపించినా సరే నాకు చెప్పు, నేను తీసుకొస్తాను, సరేనా? సరే నాన్న. సరే, ఈ టైంలో ఎక్కువ ఫోన్తో ఉండకమ్మా, ఆ ఎఫెక్ట్ బిడ్డ మీద చూపుతుంది, నువ్వు జాగ్రత్తగా ఉండు అని నరేష్ గారు ఫోన్ కట్ చేయగానే సుమిత్ర లోపలే రగిలిపోయింది. కడుపుతో ఉన్న పిల్లకి ఎవరైనా అలాంటి మాటలు చెప్తారా? వేరే కాపురం అంటున్నావు, ఈ మాటలు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలిస్తే ఏమవుతుంది? ఆలోచించవా? అల్లుడి చేత నువ్వు నేను మాటలు పడాలి. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. నీ వయసుకు తగ్గ ఆలోచనలు మంచిగా ఉండాలి కానీ కూతురు కాపురం కూల్చేలా ఉండకూడదు. మరీ రాక్షసంగా తయారవ్వకు అని చెప్పి నరేష్ గారు బయటికి వెళ్ళగానే సుమిత్ర లోపలే మూతి తిప్పుకుంది. నా మాటలు మీకు ఇప్పుడు అర్థం కావు, రేపు మీ కోడలు వేరే కాపురం పెడుతుంది కదా, అప్పుడు అర్థమవుతుంది అనుకుని లోపలికి వెళ్ళింది. బయటికి వచ్చిన నరేష్ గారికి ఏదో మూలన టెన్షన్. లోన్ అయితే తెచ్చాను కానీ ప్రతి నెల కట్టాలి కదా, అది చిన్న విషయం అయితే కాదు. ఏదోటి చేసైనా బ్యాంక్లో అప్పు తీర్చాలి. అంతేకాదు బంగారం ఇప్పుడు కొనాలంటే కొనలేం. మనసులోనే ఆందోళన పడ్డాడు. మరుసటి రోజు సుమిత్ర వాళ్ళ అమ్మ దేవి గారు మూడు లక్షలు డబ్బులు పట్టుకుని ఇంటికి వచ్చారు. పొద్దున్నే ఆవిడ రావడంతో కార్తీక్ అందరూ ఇంట్లోనే ఉన్నారు. ఎలా ఉన్నావు నాన్న అంటూ కార్తీక్ చెంపపై అపురూపంగా చెయ్యి వేసింది. దేవి గారికి కార్తీక్ అంటే చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి మనవడు ఎంత కష్టపడి పైకొచ్చాడో ఆవిడికి బాగా తెలుసు. నాన్నమ్మ కాఫీ తీసుకోండి, ఎలా ఉన్నారు అంటూ నవ్వుతూ సమీర పలకరించింది. చీర కట్టుకొని సింపుల్గా రెడీ అయింది సమీర. నైట్ కార్తీక్ చెప్పాడు తన అమ్మమ్మకి మనుషులు ఎలా ఉంటే ఇష్టమో. నా బంగారు తల్లి ఎలా ఉన్నావుమా, శుభవార్త చెప్పావు, నువ్వు చల్లగా ఉండాలి, తొందరలోనే నా చేతుల్లో నువ్వు మునిమనువణ్ణి పెట్టాలి అనగానే సమీర నవ్వింది. నీ మనవరాలు కడుపుతో ఉంది, ముందు నువ్వు తొందరగా కాఫీ తాగు, సునీత దగ్గరికి వెళ్దామంది సుమిత్ర. పక్క వీధిలోనే కదా ఉండేది, నేను వెళ్తాను, నువ్వు కంగారు పడకు, ముందు డబ్బు తీసుకో అని తను తెచ్చిన డబ్బు సుమిత్రకి ఇచ్చింది. కళ్ళకద్దుకొని మరీ తీసుకుంది సుమిత్ర. ఒరే కార్తీక్, ఏంటమ్మమ్మా నీ పెళ్ళికి రాలేదు కదా, నా మీద కోపంగా ఉందా? నాకెందుకమ్మమ్మ కోపం, నాకు తెలుసు కదా నువ్వు ఊర్లో పొలాలు పాడేలా అన్నీ చూసుకుంటావు అని. నా బంగారు తండ్రి, సెలవులు వస్తే నువ్వు మీ ఆవిడని తీసుకొని ఇంటికి రండిరా, రెండు రోజులు ఉండి వద్దురు. ఎప్పటి నుంచి అడుగుతున్నాను తెలుసా మీ అమ్మని, ఈ పాటికి వంద సార్లైనా అడుగుంటాను అంది దేవి. అమ్మమ్మ మాటలు విని సుమిత్ర వైపు చూశాడు. డబ్బు కట్టలు లెక్క పెట్టుకునే పనిలో ఉంది. వస్తానమ్మా, ఈ నెలలో రెండు సెలవులు ఉన్నాయి, సమీరాని తీసుకొస్తానని అరగంట వరకు ఆమెతో మాట్లాడి ఆఫీస్కి వెళ్ళాడు కార్తీక్. సమీరా ఆవిడికి టిఫిన్ పెట్టి ఆవిడ పక్కనే కూర్చుంది. సమీరా, ఏంటి నాన్నమ్మా నువ్వు చాలా నీరసంగా ఉన్నావు, ముందు వెళ్ళి కాసేపు పడుకో. పర్లేదు నాన్నమ్మా, ఏం పర్వాలేదు, ముందు వెళ్ళి పడుకో అని దేవి అనగానే తన రూమ్కి వెళ్ళి పడుకుంది సమీరా. పడుకుంది కానీ రెండు వాంతులు అయ్యేసరికి నీరసం వచ్చి బెడ్ మీద కూర్చుంది. తనకి అంతా ఏదోలా అనిపించి తలని వెనక్కి వాల్చి కళ్ళు మూసుకుంది. సమీర చెవికి దేవి సుమిత్ర గారు మాట్లాడుకుంటున్న మాటలు వినిపిస్తున్నాయి. ఏంటి నువ్వు అనేది? అవునమ్మా, నేను సునీత గురించి ఆలోచిస్తుంటే ఏం నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారని వాళ్ళ మధ్యన జరిగిన గొడవంతా విన్న దేవిగారు మౌనంగా ఉన్నారు. ఏంటి మా సైలెంట్గా ఉన్నావు? కూతుర్ని ఏమని తిట్టాలో తెలియక సైలెంట్గా ఉన్నాను. ఏంటమ్మా నువ్వు అనేది? కోపంగా అంది. నీ మనసు మెదడు సునీత గురించి ఎక్కువ ఆలోచిస్తున్నాయి. ఈ మధ్య నువ్వు నాతో సునీత గురించి చెప్తున్నావు కానీ కార్తీక్ గురించి చాలా తక్కువ చెప్తున్నావు. చూడు, కూతురు అత్తింట్లో గౌరవంగా ఉండాలని పెట్టడంలో తప్పులేదు. అంతకంటే ముందు ఇంట్లో పరిస్థితి గురించి ఆలోచించు. కార్తీక్ ఒక్కడే కదా భారమంతా మోసేది. మీ ఆయన బంగారం అయితే తాకట్టు పెట్టాడు పర్వాలేదు, మరి ప్రతి నెల బ్యాంకులో ఆ డబ్బు ఎలా అల్లుడు కడతారు? ఎలా కడతారంటావేంటమ్మా? ఉన్నాడు కదా మీ మనవడు, వాడికి జీతం పెంచారు కదా, ఒక ఇరవై వేలు ఎలానో కడతాడు కదా తెలివిగా అంది. కొడుకు మీద ఎంతకాలమని ఆధారపడి బ్రతుకుతావు? కొంచెమైనా బుద్ధుందా నీకు? రేపు నువ్వు అల్లుడు మంచాన పడితే చూడాల్సింది వాడే కదా. వాడి దగ్గర నువ్వే అంత ఊడ్చేస్తే రేపు వాడి పెళ్ళానికి బిడ్డలకి ఎలా తెచ్చి పెడతాడు? కొంచెమైనా వాడి సంసారం గురించి ఆలోచించవా? ఇప్పటి వరకు అప్పులు తీర్చాడు, అవన్నీ చాలవన్నట్టు ఇదిగో మళ్ళీ అప్పు. నీకు అసలు బుద్ధుందా అని దేవిగారు కోపంగా అనగాని సుమిత్ర రోసంగా చూసింది. ఇంకా ఉంది, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.